Brain and behaviour, మెదడు మరియు ప్రవర్తన గురించి ఈరోజు మనం క్లాస్లో తెలుసుకుందాం. మెదడు లేదా బ్రెయిన్ అనేది మన శరీరానికి ఒక కమాండ్ సెంటర్లా పనిచేస్తుంది. అయితే ఈ రెండింటి మధ్య సంబంధం ఏంటంటే, మన ఆలోచనలు, నిర్ణయాల వంటివి మన మెదడు నుండి న్యూరాన్స్ ద్వారా శరీర భాగాలకు సందేశాలుగా వస్తాయి. మనం ఏమి అనుకుంటామో, ఫీల్ అవుతామో అవి మన ప్రవర్తనలో కనిపిస్తాయి అన్నమాట. ఫర్ ఎగ్జాంపుల్, మనకు కోపం వచ్చినప్పుడు గట్టిగా అరవడం లేదా బాధ కలిగినప్పుడు ఏడవడం. సో ఇలా మనం మనసులో ఉన్నది మన ప్రవర్తన ద్వారా బయట కనిపిస్తుంది. ఇక్కడ మన ప్రవర్తనను ప్రభావితం చేసే అంశాలు ఏంటంటే బ్రెయిన్ కెమికల్స్, మెదడు రసాయనాలు, life experiences, emotions, environment, education and relationships. మన ప్రవర్తన అనేది మన ఆలోచనల యొక్క ప్రతిబింబంగా చెప్పవచ్చు. మనం ఏమి ఆలోచిస్తామో అదే మన చర్యల రూపంలో బయటపడుతుంది. కాబట్టి మన ఆలోచనలను శ్రద్ధగా, సానుకూలంగా ఉంచడం చాలా అవసరం. దానికి మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటంటే, మంచి నిద్ర, సరైన నిద్ర ఉండాలి, మంచి ఆహారం తీసుకోవాలి, టయానికి తీసుకోవాలి, ధ్యానం మరియు ప్రార్థన ఉండాలి, చదవడం, కొత్త విషయాలు నేర్చుకోవడం, అలాగే సానుకూల ఆలోచనలు అంటే పాజిటివ్ థింకింగ్. మనం ఎప్పుడు పాజిటివ్గా ఆలోచించడానికి ట్రై చేయాలన్నమాట. Okay friends, keep doing this. Will see you in next class. Bye bye.